మాస సందర్భంగా రచనా టెలివిజన్ యాజమాన్యము ఎన్టీవీ మరియు భక్తి టీవీ అధినేత ప్రియ మిత్రుడు నరేంద్ర చౌదరి గారు వారి కుటుంబ సభ్యులు పన్నెండు సంవత్సరాల క్రితం లక్ష దీపోత్సవాలతో ఈ కార్తీక మహోత్సవ ఉత్సవాలను ప్రారంభించి పదమూడవ సంవత్సరంలో కోటి దీపోత్సవంగా అవతరించి ఈ భూమి మీద ఉన్న హిందువులను భక్తజనులను ఆ పరమశివుడు ఆశీర్వదించాలని ఈ సమాజమంతా సుఖశాంతులతో ప్రశాంతమైన వాతావరణంలో జీవించాలని ఈ కార్తీక మాసం వచ్చిందంటే ఈ రాష్ట్రము దేశమే కాదు ఇతర దేశాలలో ఉన్న శివయ భక్తులందరూ మన నగరం వైపు మన రాష్ట్రం వైపు మళ్ళీ చూసే విధంగా ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని ప్రపంచంలోనే గొప్పగా ముక్కవోని దీక్షతో వారు నిర్వహిస్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారిని ఇక్కడికి ఆహ్వానించి భక్త కోటిని అందరినీ వారి చేత ఆశీర్వదింపజేసినందుకు తెలంగాణ ప్రజల తరఫున వారికి శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఒక్క దీపాన్ని వెలిగించిన ఒక్క దీపాన్ని సంరక్షించిన అది మనకు ముక్తి కలిగిస్తుంది సమాజానికి మేలు జరుగుతుందని వేద పండితులు ఈరోజు మనకు వే బోధిస్తున్నారు అలాంటిది మిత్రుడు నరేంద్ర చౌదరి గారి కుటుంబము కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించడం ద్వారా నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలకు ఎంతో మేలు జరిగి ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటూ పాడి పంటలతో మత సామరస్యంతో వెలుగొందుతూ ఈ రాష్ట్రము అభివృద్ధి పదం వైపు నడుస్తున్నది అదేవిధంగా ఆనాటి త్రిలింగ దేశం ఈనాటి తెలంగాణ రాష్ట్రం ఇది క్షేత్రం ఇక్కడ శైవ భక్తులకు మొదటి నుంచి ఇక్కడ ఒక గొప్ప భక్తి శ్రద్ధలతో అది వేయి స్తంభాల గుడి కావచ్చు రాజన్న సిరిసిల్ల దేవాలయం కావచ్చు అలంపూరు క్షేత్రం కావచ్చు మల్లికార్జున స్వామి కావచ్చు ఎక్కడ చూసినా ఈ త్రిలింగ దేశంలో శివుడి యొక్క ఆనవాళ్ళు శివుడి యొక్క భక్తులు ప్రతి వైపున ఉన్నారు ఈరోజు ఈ హైదరాబాద్ నగరంలో భక్తి టీవీ తరఫున ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి దేశంలోనే ప్రపంచంలోనే భక్తులందరికీ కార్తీక మాసం యొక్క గొప్పతనాన్ని తద్వారా జరిగే ఈ కార్యక్రమాన్ని ప్రపంచానికి అందిస్తున్నందుకు భక్తి టీవీ ఎన్టీవీ యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈ కార్యక్రమం తప్పకుండా ఒక మంచి అభివృద్ధి దిశగా ఒక స్ఫూర్తిని నింపే విధంగా భక్తులందరినీ ఏకం చేయడం ద్వారా ఇక్కడ ఇన్ని వేలాది మంది భక్తులు వచ్చినా క్రమశిక్షణతో ఎలాంటి ఇబ్బంది జరగకుండా దీన్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం అనేది ఒక గొప్ప యజ్ఞం ఈ యజ్ఞంలో వారు ఇంకా గొప్ప గొప్ప కార్యక్రమాలను నిర్వహించాలని భక్త కోటికి ముక్తి కలిగించాలని మనం దర్శించుకోలేని స్వామీజీలను సాంప్రదాయాలను మన నగరానికి మన రాష్ట్రానికి తీసుకురావడం ద్వారా పేదలకు వివిధ ప్రాంతాలను పర్యటించలేని వాళ్లకు ఈ కార్యక్రమాన్ని అందుబాటులోకి తేవడమే కాకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులకు నూనె నుండి పెట్టే వరకు ప్రతి అంశంలోనే భక్తి టీవీ వాళ్ళు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని భక్తులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా ఎలాంటి లోపాలు లేకుండా ప్రతిరోజు ఇంత అద్భుతంగా నిర్వహించడం అనేది వారి పట్టుదలకు వారి కృషికి ఇది ఒక తార్కణం అందుకే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ కార్తీక మాస సందర్భంగా వేలాది మంది భక్తులను ఇక్కడ కలుసుకొని శ్రీ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి గారి ఆశీర్వాదం తీసుకొని తద్వారా ఈ తెలంగాణ రాష్ట్రానికి మేలు జరగాలని ఆకాంక్షిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా ధన్యవాదాలు ఈ కార్తీక మహోత్సవ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని దేవాలయాలు దీపోత్సవ కార్యక్రమానికి ప్రభుత్వం ప్రభుత్వం వైపు నుంచి సంపూర్ణమైన మద్దతును ఇవ్వడం జరుగుతుంది ఈ ఈ భక్తి టీవీ వారి ఈ కోటి దీపోత్సవ కార్యక్రమం స్ఫూర్తితోని అన్ని దేవాలయాలలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమాలను అన్నిటిని నిర్వహిస్తున్నామని మీ అందరికీ తెలియజేయడానికి నేను చాలా గర్వంగా సంతోషంగా ఫీల్ అవుతున్నాను ధన్యవాదాలు